వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేక వందనాలు. ఇంతకుముందు బాజిరెడ్డి గోవర్ధన్ అన్న చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసమే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం కేసీఆర్ గారి నాయకత్వంలో పుట్టినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయి ఇరవై ఐదవ సంవత్సరంకి అడుగు పెడుతున్న సందర్భాన ఈ సంవత్సరం అంతా T R S party silver jubilee year రజతోత్సవ సంబరాలు ఈ సంవత్సర కాలం అంతా చేసుకోవాలని చెప్పి మన పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వారు నిర్ణయం చేసి ప్రారంభంగా ఆరంభంగా ఈరోజు ఎల్కతుర్తి వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించి ఈ రజతోత్సవ ఉత్సవాల్ని మొదలుపెట్టడం జరుగుతూ ఉన్నది ఇరవై ఏడవ తారీఖు నాడు. అయితే సరిగ్గా ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆగమైపోతున్న తెలంగాణ, దిక్కు తోచని తెలంగాణ, కరెంటు కోసం రోడ్ల మీదకి వచ్చినటువంటి తెలంగాణ రైతు, ట్రాన్స్ఫార్మర్లు గాలిపోయి మీటర్లు పేలిపోయి ఆగమైపోయిన తెలంగాణ రైతు, ఓ బిందెడు మంచినీళ్ళ కోసం కిలోమీటర్ల దూరం పోయి తెచ్చుకునే దుస్థితిలో ఉన్నటువంటి తెలంగాణ ఆడబిడ్డ, పండిన పంట ప్రైవేటు దళారుల చేతుల్లో పెట్టి సరైన ధర రాక ఆ ప్రైవేటు వాళ్ళు ఎంత చెప్తే అంత తీసుకొని కడుపులో బాధను దిగమంగుతూ కాలం వెళ్ళదీసినటువంటి తెలంగాణ రైతు ఇవన్నీ బాధల నుంచి విముక్తి కావాలంటే తెలంగాణ రాష్ట్రం ఏకైక రాష్ట్ర ఏర్పాటే ఏకైక పరిష్కారం అని చెప్పి ఒక్కడుగా బయలుదేరిండు కేసీఆర్ ఆ రోజు. ఆ రోజుకు తనకున్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్ పదవిని, ఎమ్మెల్యే పదవిని, రాష్ట్ర కార్యదర్శి పదవిని అన్నిటిని కూడా త్యాగం చేసి రాజీనామా పెట్టి ఈ గులాబీ కండువా మెడలో వేసుకొని బయలుదేరి పద్నాలుగు సంవత్సరాలు అలుపెరగని పోరాటం, మడమదిప్పని పోరాటం. పోరాటంలో ఒకవేళ అడుగు నేను వెనక్కి వేస్తే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని మరీ ప్రజలకు పిలుపునిచ్చి, డబ్బులున్నా లేకున్నా, అధికారం ఉన్నా లేకున్నా, ఎలక్షన్లలో ఓడినా గెలిచినా మడమదిప్పని పోరాటం చేసి తెలంగాణ రానే రాదు అనుకున్న తెలంగాణని తీసుకువచ్చిన మహా గొప్ప నాయకుడు మన కేసీఆర్. దాని తర్వాత పది సంవత్సరాలు జనరంజక పాలన చేసి ఈ దేశంలో ఎవరు ఊహించనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి, నేను ఇంతకుముందు చెప్పినట్టు కరెంటు కోసం కటకటలు ఉంటే ఇరవై నాలుగు గంటల కరెంటు తెచ్చి, బిందె నీళ్ల కోసం ఇబ్బంది పడ్డ ఆడబిడ్డకు ఇంట్లకే నల్లాబెట్టి నీళ్ళిచ్చి, పండిన పంట ఎక్కడమ్ముకోవాలన్నా తెలియని దిక్కుచేస్తులో ఉన్న తెలంగాణ రైతు పండించిన ప్రతి గింజని ప్రభుత్వమే కొన్ని వారం రోజుల లోపల బ్యాంకులలో డబ్బులు వేసి రైతు దగ్గర నుంచి తీసుకునే కానీ ఇచ్చిన దాఖలాలు ఎప్పుడూ లేవు. ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గరకు పోయి గంజిలోకి పోయి పైసలు మొదలే తెచ్చుకొని వడ్డీకి తెచ్చుకొని మందులు విత్తనాలు కొనుక్కునే పరిస్థితిలో ఉన్న తెలంగాణ రైతుని రైతు బంధు అనే పేరు మీద ప్రతి సంవత్సరం ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చి ఇవాళ రైతుల్ని ఆదుకొని డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు తెలంగాణ రైతాంగానికి రైతు బంధు పేరు మీద ఇచ్చిన రైతు బాంధవుడు కేసీఆర్. ఇట్లా అన్ని రంగాల్లో తెలంగాణ రాకున్న మొదలు డెబ్బై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే తెలంగాణలో కేసీఆర్ పరిపాలన వల్ల, కేసీఆర్ రైతు ప్రయోజక కార్యక్రమాలు తీసుకోవడం వల్ల డెబ్బై లక్షలు మెట్రిక్ టన్నులు వడ్లు పండిన ఈ రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై రెండు లక్షల డెబ్బై వేల మెట్రిక్ టన్నులు వడ్లు పండే స్థాయికి తీసుకుపోయినాడు వ్యవసాయ రంగాన్ని. ఈ దేశంలో తలసరి ఆదాయంలో నంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ నిలబెట్టినాడు. జిఎస్డిపి గ్రోత్ రేట్లో మూడవ రాష్ట్రంగా మొత్తం దేశంలో నిలబెట్టినాడు తెలంగాణని. మనం చేసిన కార్యక్రమాలు ఈ దేశంలో అనేక ఇతర రాష్ట్రాలు తీసుకున్నాయి. చివరికి కేంద్రం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా మనం చేసిన కార్యక్రమాలు తీసుకున్నాయి. ఇట్లా గొప్పగా పది సంవత్సరాలు పాలించినాడు. ఆదుకోని వర్గం అంటూ లేదు, అన్ని వర్గాలను ఆదుకునే ప్రయత్నం చేసినాడు. అయితే ఇవాళ దురదృష్టవశాత్తు ఎలక్షన్లప్పుడు కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదివేలు రైతు బంధు ఇస్తా, కేసీఆర్ రెండు వేలు పెన్షన్ ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ కళ్యాణ లక్ష్మిలో లక్ష ఇస్తే లక్షతో పాటు తులం బంగారం ఇస్తా, కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే నేను రెండు లక్షలు రుణమాఫీ చేస్తా, వడ్లకు వరి ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తా, నిరుద్యోగ యువతకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తా, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా, మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా. ఇట్లా ఇన్ని మాటలు చెప్పి చెప్తే పాపం రైతులు మహిళలు నమ్మి కొద్దిగా ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఓట్ల తేడాతో కేసీఆర్ని కాదనుకుని రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసినారు. చేస్తే ఏమైంది? ఇప్పుడు పదహారు నెలలైంది. దేశ తలసరి ఆదాయంలో దేశంలో నంబర్ వన్ ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ పదకొండవ స్థానంలోకి దిగదార్చింది రేవంత్ రెడ్డి. ఒకటవ స్థానంలో ఉన్న తెలంగాణని తలసరి ఆదాయంలో ఇవాళ పదకొండవ స్థానానికి దిగదార్చిండు. జీడిపి అభివృద్ధి రేట్లో మూడవ స్థానంలో ఉన్న తెలంగాణని ఇవాళ పద్నాలుగవ స్థానానికి దిగదార్చింది రేవంత్ రెడ్డి. చెప్పిన ఏ ఒక్క హామీ కూడా, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, లేదు. తులం బంగారం ఇస్తా అన్నాడు, లేదు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు, లేదు. ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, లేదు. ఉద్యోగులు నిరు విద్యార్థులకు ఐదు లక్షల ఫీజు కార్డు ఇస్తా అన్నాడు, లేదు. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, సగం మందికి కూడా చక్కగా చేయలే, మిగతా మందికి ఎగ్గొట్టిండు, ఇప్పుడు లేదంటున్నాడు. ఇక రైతు బంధు మనం అప్పుడు మిగిలిపోయి మిగిల్చిన ఏడు వేల కోట్ల రూపాయలను ఒకసారి ఇచ్చిండు, తర్వాత లేదు, ఎగ్గొట్టిండు వానకాలం. కేసీఆర్ నాట్లప్పుడు రైతు బంధు ఇస్తే ఈయన రేవంత్ రెడ్డి ఓట్లప్పుడు మాత్రమే ఇస్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళా జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయని ఇప్పుడు ఇస్తా అని పెట్టిండు. మార్చి ముప్పై ఒకటి నాడు లోపల అందరికి ఇస్తా అన్నాడు. ముప్పై ఒకటి అయిపోయింది మార్చి, ఇప్పటికి నాలుగో ఎకరాలకు కూడా చక్కగా రాలే ఇంకా.
ఇట్లా నాలుగు వేల పెన్షన్ అన్నాడు, అది లేదు. ఆ రెండు వేలు ఇచ్చే దాంట్లో మూడు నెలలు ఎగ్గొట్టిండు. ఇట్లా ఏ ఒక్కటి కూడా ఇవాళ అమలు కాలే. కేసీఆర్ సరే చూద్దాంలే కొన్ని రోజులు అని చెప్పి ఇప్పటిదాకా ఆయన మౌనంగా ఉన్నాడు. పదహారు నెలలు అయిపోయింది. అంటే అన్ని వంద రోజుల లోపలనే చేస్తామన్నాడు అన్ని. ఇవాళ ఐదు వందల రోజులు అయిపోయింది. ఏ ఒక్క హామీ, ఆరు గ్యారెంటీలు ఇంటింటికి కార్డులు పంపించిండు, క్రెడిట్ కార్డులు పంపించినట్టు ఆరు గ్యారెంటీల కార్డులు ఒక్కటి కూడా అమలు కాలే. ఇట్లా చూస్తూ ఉన్నాడు కేసీఆర్. ఇంకా మీదికెళ్ళి అడ్డగోలు మాటలు, అన్ని సావు మాటలు, బట్టలిప్పి కొడతా, లాగుల తొండలేస్తా, ఆ పేగులు మెడలేసుకుంటా, ఇక ఇష్టం వచ్చినట్టు మార్చురికి పోతాడు. ఈ మాటలు తప్ప ఆయన చెప్పినటువంటి ఏ ఒక్క హామీ కూడా తెలంగాణ ప్రజలకు అమలు చేయలే. అందుకే ఈ కాంగ్రెస్ పార్టీ, దాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఒక్క హామీని అమలు చేయకుండా అడ్డగోలు మాట్లాడుతున్నారు. ఇక వాళ్లకు సమాధానంగానే వాళ్ళ గూబ గుయ్యుమని సమాధానం చెప్పేటట్టు మనం ఇవాళ వరంగల్ సభకు తరలి రావాలి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ. ఆ సభ ద్వారానే కాంగ్రెస్ పార్టీ నాయకుల గూబ గుయ్యమనిపిద్దాం. ఎందుకంటే తెలంగాణ తెలంగాణ అంటేనే T R S party, B R S party, B R S party అంటేనే తెలంగాణ. తెలంగాణ కోసమే బీఆర్ఎస్ పార్టీ పుట్టింది. అధికారంలో ఉండొచ్చు, మనం లేకపోవచ్చు, కానీ మన బాధ్యత తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేయడం. ఇవాళ మోసపు మాటలు చెప్పి గద్దెనెక్కిన ఈ రేవంత్ రెడ్డిని ఆయన మెడలు వంచి తెలంగాణ ప్రజలకిచ్చిన హామీలను అమలు చేపియాలంటే మన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క కేసీఆర్ల తయారు కావాలి. వాళ్ళ వెంట పడాలి, వెంటబడి వాళ్ళు చెప్పిన నాలుగు వేల పెన్షన్ ఇప్పియాలి బీడీ కార్మికులకు, వృద్ధులకు. వాళ్ళు చెప్పిన రెండు వేల ఐదు వందలు మనం ఇప్పించేదానిక మనం పోరాటం చేయాలి మహిళలకు. ఆయన చెప్పిన రెండు రెండు లక్షల రుణమాఫీ అందరికి అందేదానిక మనం పోరాటం చేయాలి.
రైతు బంధు పదిహేను వేలు అన్నాడు, పదిహేను వేలు ఇచ్చిన దానిక కూడా మనం వాళ్ళ వెంట పడాలి. ఇట్లా ప్రతీది వాళ్ళు చెప్పిన, వాళ్ళు ఎన్నికలప్పుడు ఏదైతే మాట చెప్పి గెలిచినారో ఆ ప్రతి హామీని వాళ్ళ మెడలోంచి అమలు చేసేదానిక టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా మనందరం కూడా ప్రజల పక్షాన ఉండి ప్రజల పక్షాన పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఈ సభ, వరంగల్ సభ ప్రారంభం, ఇది ఆరంభం. వాళ్ళ వెంట పడటానికి, వాళ్ళ మెడలు వంచటానికి, వాళ్ళ అహంకారాన్ని దించటానికి, వాళ్ళ అడ్డగోలు మాటలు మాట్లాడుతున్న నోట్లను ముయిపియటానికి ఈ సభ ఆరంభం. ఈ సంవత్సరం మొత్తం కూడా మన పార్టీ తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భాన ఈ సంవత్సరం మొత్తం కూడా మన కార్యక్రమాలు ఉంటాయి. పార్టీ సంబరాల కార్యక్రమాలతో పాటు ప్రజల పక్షాన పోరాట కార్యక్రమాలు కూడా మిళితం చేసుకుని మనం కార్యక్రమాలు తీసుకోబోతున్నాం. కాబట్టి మనందరం కూడా ఒకటై తెలంగాణ ప్రజల పక్షాన పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి మీ అందరికి నేను పిలుపునిస్తా ఉన్నా. ఇకపోతే ఇరవై ఏడవ తారీఖు నాడు వరంగల్లో ఎల్కతుర్తి జంక్షన్ దగ్గర మన సభ ఉన్నది. గౌరవనీయులు బాజిరెడ్డి గోవర్ధన్ గారు అన్ని ఏర్పాట్లు చేస్తారు. వెహికల్స్ కూడా గ్రామ గ్రామాన్ని మనం అందుబాటులో పెడతాం. దయచేసి మనం చేయవలసిన పని ఏంటంటే హైవేల మీద వాల్ రైటింగ్లు పార్టీ సెంట్రల్ కమిటీ చేయిస్తూ ఉన్నది. మన internal district roads, state roads, మన గ్రామాల్లో వాల్ రైటింగ్స్ మనం చేసుకోవాలి. ఎక్కడికక్కడ మండల నాయకులు దీనికి సిద్ధమై చలో వరంగల్ కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి ఏప్రిల్ ఇరవై ఏడు అని చెప్పే నినాదంతో అన్ని వాల్ రైటింగ్స్ కూడా చేసుకోవాలి. పోస్టర్లు కూడా వచ్చినాయి. పోస్టర్లు కూడా ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని పంపించినారు. ఆ గ్రామంలో ఉన్న మెయిన్ కూడళ్ళు, ఆ హోటల్స్ దగ్గర కావచ్చు, బస్టాండ్ల దగ్గర కావచ్చు, కచేరీల దగ్గర కావచ్చు, ఇట్లా మెయిన్ కూడల్లో ఆ పోస్టర్లు కూడా తీసుకోవాలి. ఇక ముఖ్యంగా ఆ రోజు ఇరవై ఏడవ తారీఖు నాడు మనం బయలుదేరే మొదలు దయచేసి మీ అందరికీ మనవి, మీరు ఎప్పుడో లేటుగా బయలుదేరితే ఆడదాకా చేరం మనం, ఎందుకంటే లక్షల మంది వచ్చే సభ కాబట్టి అక్కడ దాకా చేరం. తొందరగానే బయలుదేరాలి. తొమ్మిది గంటలకే మంచిగా కడుపు నిండా అన్నం తిని, మనం ఎట్లన్నా రైతు కుటుంబాలే కాబట్టి, కాపులమే కాబట్టి అందరం కూడా మంచిగా పొద్దున్నే కడుపు నిండా అన్నం తిని పది గంటల కల్లా గ్రామాల నుంచి బయలుదేరండి దయచేసి. ఎందుకంటే ఐదు ఆరు గంటల రస్తా ఉంటుంది కాబట్టి బయలుదేరే మొదలు ఏ గ్రామంలో ఆ గ్రామంలో నుండి బయలుదేరేటప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి మన జెండా దిమ్మ దగ్గరికి పోయి మన పార్టీ జెండాని ఎగరవేసి జై తెలంగాణ నినాదాలు ఇచ్చి కేసీఆర్ జిందాబాద్ నినాదాలు ఇచ్చి బస్సులో కూర్చోవలసిందిగా మీకు మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా ఎటు పోతున్నారు వీళ్ళు అని మొత్తం గ్రామం గ్రామం అంతా తెలుసు తెలిసి రావాలి. వీళ్ళు వరంగల్ సభ పెడుతున్నారు, కేసీఆర్ గారి సభ, వీళ్ళు పోతా ఉన్నారు, వీళ్ళు సిద్ధమైనరిగా మన కోసం పోరాటానికి టీఆర్ఎస్ పార్టీ సైనికులు సిద్ధమైనరు అన్న విషయం ఆ గ్రామంలో ఉన్న ప్రజలకు తెలియాలి. తెలియాలంటే తప్పకుండా జెండా ఎగరేయండి, నినాదాలు ఇవ్వండి. జెండా ఎగరేసినాకనే బస్సులో కూర్చోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి. మళ్ళా రిటర్న్లో కూడా తొందరగానే సభ అయిపోతుంది, రిటర్న్ కూడా క్షేమంగా రావాలి. ఇక భోజనం కూడా మంచిగా వండుకొని తీసుకొని పోతారా, మంచిగా అటుకులు పేలాలు అన్నీ కూడా ఫోన్ మంచిగా చేసుకొని పొద్దున్నే బయలుదేరటానికి మీరు సిద్ధం కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అన్ని విషయాలు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, జగన్ గారు అన్ని విషయాలు కూడా చూసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ సభ మనకు స్ఫూర్తిగా నిలవాలి. ఈ సభ ద్వారా, ఈ వరంగల్ సభని విజయవంతం చేయడం ద్వారా తెలంగాణ ప్రజలకు ఒక నమ్మకం కలిగియాలి. ఈ మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని వెంటబడటానికి టీఆర్ఎస్ పార్టీ సిద్ధమైంది, టీఆర్ఎస్ పార్టీ సైనికులు సిద్ధమైనరు, కేసీఆర్ సైనికులు సిద్ధమైనరు. వీళ్ళ వెంటబడి వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి వీళ్ళు మనపక్షాన పోరాడతారు అన్న ఒక స్ఫూర్తి, ఆ ఒక నమ్మకం మనం మన ప్రజలకు ఇవ్వాలి అని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మళ్ళీ సన్నాహక సమావేశం కూడా జరుగుతుంది పదిహేనవ తారీఖు నాడు బాజిరెడ్డి అన్న చెప్పినట్టు. అక్కడ ఇంకా అన్ని విషయాలు మాట్లాడుకొని ఆ సన్నాహక సమావేశానికి కూడా ప్రతి గ్రామం నుంచి మన కార్యకర్తలు వచ్చేటట్టు చూసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.